రేపటి నుండే వారాహి నవరాత్రులు ప్రారంభమండి. అనగా 6 జూలై 2024 నుండి ప్రారంభమయ్యి 15 జూలై 2024 సోమవారము వరకు ఉంటాయి. అయితే ఈ నవరాత్రులలో దీక్ష చేయని వాళ్ళకి ప్రతి ఒక్కరికి కూడా చెబుతున్నాను, చక్కగా వినండి. చూడండి, మీకు కూడా దీక్ష చేసినంత ఫలితము రావాలి అని అంటే పూజ చేయని వాళ్ళు, అంటే పూజ చేయలేను స్వామి, నాకు కుదరదు అనే వాళ్ళకి చెబుతున్నాను. అయితే మీరు చేయవలసిన పని ఏంటి అని అంటే, నాన్ వెజ్ తినకుండా ఒక పూట ఉపవాసం చేయండి. ఉపవాసము చేసి చెప్పులు లేకుండా ఉండండి. ఓకేనా? ఎలా చేయాలి అని అంటే, పొద్దున పూట టిఫిన్ చేయండి, మధ్యాహ్నము భోజనము చేయవచ్చు, తర్వాత సాయంత్రం పూట ఫ్రూట్స్ మరియు పాలు త్రాగి ఉండవచ్చు. దీన్ని ఉపవాసం అంటారు. ఇలా చేయండి, ఓకేనా? సరిపోతుంది. తర్వాత లలితా సహస్రనామాలు చదువుకోవాలి, డైలీ ఒక్కసారి లేదా వినాలి, ఓకేనా? అది కూడా వీలు కాదు నాకు, ఈ మంత్రం చాలా శక్తివంతమైనటువంటి మంత్రం వారాహి నవరాత్రులలో. కాబట్టి ఆ మంత్రము ఏంటి అని అంటే, ఓం వరాహ వదనాయై నమః అనేటటువంటి ఈ మంత్రాన్ని 108 సార్లు చదువుకున్నా సరే మీకు మంచి ఫలితాలు ఉంటాయి అనేది ప్రతి ఒక్కరికి తెలియజేయండి. స్వస్తి, సర్వే జనాః సుఖినో భవంతు.